Snow Music Studio.
Voice over news channel के लिए।
Hi, welcome to A B T V news. వార్తలు చదువుతున్నది పి రాజేశ్వరి.
సంపూర్ణ అభియాన్ కార్యక్రమం ప్రధానమంత్రి జిల్లాలో ఎర్రగొండపాలెంను ఎంపిక చేయడం జరిగింది. గర్భిణీ స్త్రీలకు సంపూర్ణ ఆరోగ్యము. రెండు. పొదుపు గ్రూపు సంఘాల మెరుగుదల. మూడు. అంగన్వాడీల ద్వారా గర్భిణీలకు పరిపుష్టి ఆహార అందించుట. నాలుగు. వ్యవసాయం మెరుగుపరచుట. ఐదు. ప్రతి ముప్పై సంవత్సరాల దాటిన ఆడ మగవారు హెల్త్ చెకప్ చేయించుకోవడం. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్పిఓ సాయికుమార్ గారు అధ్యక్షతన కార్యక్రమం జరిగింది. ముఖ్య అతిథిగా టీడీపీ ఇన్ఛార్జి ఎరిక్షన్ బాబు, జిల్లా అధ్యక్షులు, మండల అధ్యక్షులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు సంపూర్ణత అభియాన్ కార్యక్రమానికి ఎర్రగొండపాలెం బ్లాక్ పరిధిలో జరుగుతున్నటువంటి యొక్క కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి గౌరవనీయులు డిఎల్డిఓ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షించేదానికి ఢిల్లీ నుంచి వచ్చినటువంటి గౌరవ పరిశీలకులు ప్రదీప్ గారు, వేదిక మీద ఉన్నటువంటి జిల్లా అధికారులు, ప్రజాప్రతినిధులు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్యంగా డ్వాక్రా మహిళలు, అంగన్వాడీ కార్యకర్తలు, వ్యవసాయ సంబంధిత అధికారులు, పత్రికా విలేకరులందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. చాలా సంతోషంగా ఉంది. భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు భారతదేశంలో కొన్ని రాష్ట్రాల్లో, కొన్ని జిల్లాల్లో కొన్ని బ్లాక్స్ ఎంపిక చేసుకొని ఏదైతే ఇప్పుడు అధికారులందరూ కూడా చెప్పారో వ్యవసాయం కానీ, ఆరోగ్యపరంగా కానీ, అదేవిధంగా స్వయం సహాయక బృందాల యొక్క పర్యవేక్షణ కానీ, ఎడ్యుకేషన్ కానీ, ఈ విభాగాలకు సంబంధించినటువంటి ఈ యొక్క అవేర్నెస్ ప్రోగ్రామ్స్ బ్లాక్ లెవెల్లో మొట్టమొదటి పెట్టుకొని దానికి సంబంధించినటువంటి ఫలితాల్ని గ్రామాల్లో తీసుకువెళ్ళి ఆ ఫలితాలన్నింటినీ కూడా గ్రామ ప్రజలకి ఆ ప్రోగ్రామ్స్లో అర్హులైన వారందరూ కూడా చెందాలనే ఒక ఒక సంపూర్ణ లక్ష్యాన్ని నిర్దేశించి ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. మనం ఇప్పుడు అందరం కూడా అధికారులందరూ కూడా చెప్పారు, హెల్త్కి సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా చెప్పారు. ప్రధానమంత్రి గారు, అదేవిధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్లో ఏ కార్యక్రమం దిగ్విజయంగా అమలు జరగాలన్నా కేంద్రానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు అయితేనేమి, ఆ ఫలితాలు సాధించాలంటే ఖచ్చితంగా రాష్ట్రంలో ఉన్నటువంటి అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఒక సంకల్పం తీసుకొని దాన్ని ముందు కొనసాగితే కానీ ఈ ఫలితాలు రావు. ముఖ్యంగా నరేంద్ర మోడీ గారు, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మేడం గారు ఇప్పుడే చెప్పారు, పంతొమ్మిది వందల తొంభై ఏడులో స్వయం సహాయ గ్రూపులు, డ్వాక్రా గ్రూపులు ఏర్పాటు చేసింది మహనీయుడి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని మనం అందరం కూడా గుర్తు చేసుకోవాలి. మహిళా సాధికారిత సాధించాలని, మహిళలు వారు స్వయంగా అభివృద్ధి చెందాలా, ఆ కుటుంబాలు బాగుపడాలా, వారికి సరైనటువంటి ప్రభుత్వ ప్రోత్సాహాలు ఇచ్చి ఆ కుటుంబాల్ని ఆర్థికంగా పెంచి వారి బిడ్డల యొక్క జీవన ప్రమాణాలను మెరుగుపరిచే దానిలో ముఖ్య భాగంలోనే డ్వాక్రా గ్రూపులు ఆ రోజు నిర్ణయించడం జరిగింది. ఈ రోజు వరకు కూడా ఈ రాష్ట్రంలో మహిళలు వారి కాళ్ళ మీద వారు నిలబడి ఆ కుటుంబాన్ని పోషించుకుంటున్నారంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మదిలో మెరిసినటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి ప్రణాళిక కలిగినటువంటి ఈ డ్వాక్రా గ్రూపుల యొక్క స్థాపన అనేది ఈ రాష్ట్ర మహిళలు అందరూ కూడా వారి జీవితాలను బాగుపరిచిందని చెప్పేసి నేను విశ్వసిస్తా ఉన్నాను. ఎప్పుడు కూడా ముఖ్యమంత్రి గారు అయితేనేమి, నరేంద్ర మోడీ గారు అయితేనేమి, వీరిద్దరు కూడా భారతదేశంలో ప్రజలందరూ కూడా ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా పురోగతి సాధించాలన్న ఒక దృఢ నిశ్చయంతో ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ ఉన్నారు. మనం చూసాం ఇప్పుడే ఆరోగ్యపరంగా ఒక బిడ్డ ఆమె ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయిన దగ్గర నుంచి బిడ్డ పుట్టేంత వరకు ఏ విధమైనటువంటి ఆరోగ్యకరమైనటువంటి సూచనలు కానీ, వాళ్ళు తీసుకునే న్యూట్రిషన్ కానీ, బిడ్డ ఎదుగుదలకి కావాల్సినటువంటి పోషకాలన్నీ కూడా ప్రభుత్వమే ఇస్తా ఉంది. వాటన్నిటిని కూడా మనం సక్రమంగా పాటించాలి. పల్లెల్లో కొంతమంది మూఢనమ్మకాలు ఉన్నాయి. ప్రత్యేకించి మన నియోజకవర్గంలో సగం మంది ఎస్సీ ఎస్టీ జనాభా ఎక్కువ, బీసీ. వీరికి అవేర్నెస్ కూడా కొండ ప్రాంతాలు, ఫారెస్ట్లలో ఉంటారు. నేను చాలా తండాలు గూడాలని తిరిగాను. మరి ముఖ్యంగా అక్కడ వారికి ఆరోగ్యం అందించాల్సిన అవసరం ఉంది. ఈ ప్రోగ్రామ్స్ అన్ని కూడా ఇంటీరియర్ ప్లేసెస్లో, ఫారెస్ట్లో.
Voice over news channel के लिए।